Siddipet జిల్లా జగదేవపూర్ మండలం మాందాపూర్ గ్రామంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమాన్ని పలుగడ్డ మరియు మునిగడప గ్రామాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గజ్వేల్ మాజీ MLA Narsa Reddy, Gajwel market committee chairman Narender Reddy హాజరయ్యారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గ్రామంలో పాదయాత్ర నిర్వహించారు.
కూడా 4 ఎకరాల దాకా పడ్డాయి అనుకుంటా, అవి కూడా ఇంకా ఎవరికైతున్నాయో అవి కూడా తప్పక పడతాయి. మరి ఇన్ని మంచి పనులు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాదాపూర్ గ్రామస్తులు ఆదరించి రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని దీవించి కాంగ్రెస్ పార్టీ వెంబడి మీరు అందరుండి రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ కానీ అన్ని ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఇంకా ఏం సమస్యలు ఉన్నా అన్ని కూడా మేము తీర్చాలి. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉంటాం. మీరు అవతల వ్యక్తిని గమనించాలి. కేసీఆర్ గారు గెలిచి 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా మనకు ఉన్నాడు. ఆయన 2 సార్లు ముఖ్యమంత్రి చేశాం. ఇప్పుడు ఎమ్మెల్యే ఉండి కూడా ఒక్కసారి కూడా మాందాపూరే కాదు, జైపూర్ కూడా రాదు. ఆయన 11 సంవత్సరాలలో ఒక్క రోజు కూడా మండలికి రాలేదు. మరి అసలు వ్యక్తి మనకు అవసరం. ఒక ఎమ్మెల్యే అంటే జీతం తీసుకుంటుండు, 52 లక్షలు తీసుకుంటు జీతం 15 నెలలకి. మరి జీతం తీసుకున్న వాళ్ళు పని చేయాలి కదా. ఒక అటెండర్ ఒక పోలీస్ కానిస్టేబుల్ పని చేయకపోతే మనం అబ్సెంట్ చేస్తాం, జీతం కట్ చేస్తాం. మరి మన దొరదైతే జీతం తీసుకుంటున్నాడు, పని చేస్తలేడు. అసలు వ్యక్తి మనకు అవసరమా? అసలు పార్టీ మనకు అవసరమా? అందుకోసమే మీరు అందరు గమనించండి. మీ అందరికి సేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీ
కోఆర్డినేటర్ అయిన లక్ష్మారెడ్డి గారికి, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటస్వామి గారికి, అలాగే కొమరెల్లి, మీకు అందరు తెలియదేమో, కొమరెల్లి గుడి డైరెక్టర్ మచ్చేందర్ దొర గారికి, గ్రామ పెద్దలందరికీ, నాతోటి వచ్చిన మా మండల నాయకులందరికీ అందరికీ నమస్కరిస్తూ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా బాపు అంటేనే మన గాంధీ తాత. గాంధీ తాత గారు 100 సంవత్సరాలైంది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే. ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలను పురస్కరించుకొని, అలాగే గాంధీ తాత ఉన్నప్పుడు కాంగ్రెస్ స్వతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని రాసిన ఘనత మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. రాసిన బాబు జై భీమ్ గారిని తనను స్మరించుకుంటూ, అలాగే అలా దాంతో పాటు స్వతంత్రం తెచ్చిండు, ఈయన రాజ్యాంగాన్ని రాసిండు. దాన్ని పరిరక్షించుకుంటూ భాగంగా సంవిధాన్ అనే ప్రోగ్రాంలో ఇలా రాహుల్ గాంధీ గారు దేశం లెవెల్లో, మన ఒక్క దగ్గర కాదు, తెలంగాణ ప్రాంతంలో కాదు, దేశం లెవెల్లో రాహుల్ గాంధీ గారు పిలుపు ఇచ్చిన మేరకు ప్రతి గ్రామ గ్రామాన ఇలాంటి పాదయాత్రలు, ముఖ్యంగా రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా ఇది రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటేనే రేపు నిరుద్యోగ సమస్య కానీ, ఇంకా వేరే కుల హక్కుల సమస్య కానీ, హక్కులు లేకుండా రిజర్వేషన్ల సమస్య అన్ని తీరుతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ తీసుకుంటున్న కార్యక్రమాన్ని అనుకుంటే ఏమైతుందంటే సెంట్రల్లో మొన్న మన దగ్గర విద్యా